వితంతువు వేసిన కానుక దేవునికి ఇవ్వడం గురించి యేసు అభిప్రాయం. హుండీలో కానుకలు వేస్తున్న సంపన్నులను ఆయన చూశాడు. ఒక పేద వితంతువు అతి తక్కువ విలువ గల రెండు నాణాలు అందులో వేస్తుంటే చూశాడు. అప్పుడాయన, ఈ పేద వితంతువు అందరికంటే ఎక్కువ వేసిందని మీతో నిజంగా చెబుతున్నాను. వారంతా తమ కలిమిలో నుండి కానుకలు వేశారు. కానీ ఈమె తన లేమిలోనుంచి తన బతుకు తెరువంతా వేసింది అని వారితో చెప్పాడు. ఒలీవ కొండ ప్రసంగం. దేవాలయాన్ని అందమైన రాళ్ళతోనూ కానుకలతోనూ అలంకరించారని కొందరు మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడు ఆయన, ఈ కట్టడాలను మీరు చూస్తున్నారు గదా, వీటిలో రాయి మీద రాయి నిలవకుండా పడదోసే రోజు వస్తుంది అన్నాడు. అప్పుడు వారు, బోధకా, ఇవి ఎప్పుడు జరుగుతాయి? ఇవి జరిగే ముందు ఏ సూచన కనిపిస్తుంది అని ఆయనను అడిగారు. భావి మానవ చరిత్ర. ఆయన, మీరు మోసానికి గురి కాకుండా చూసుకోండి. చాలా మంది నా పేర వచ్చి, నేనే ఆయనను అంటారు, ఆ కాలం దగ్గర పడింది అంటారు. మీరు వారిని అనుసరించవద్దు. మీరు యుద్ధాలను గూర్చీ విప్లవాలను గూర్చీ విన్నప్పుడు భయపడవద్దు. ఇవి మొదట తప్పక జరగాలి కాని అంతం అప్పుడే రాదు అన్నాడు. ఆయన వారితో ఇంకా ఇలా అన్నాడు, ఒక జాతి పైకి మరో జాతీ, ఒక రాజ్యం పైకి మరో రాజ్యమూ దాడి చేస్తుంది. కొన్ని చోట్ల గొప్ప భూకంపాలు, కరువులు, ఈతిబాధలు కలుగుతాయి. ఆకాశంలో భయంకరమైన ఉత్పాతాలు, గొప్ప సూచనలు కనిపిస్తాయి. ఇవన్నీ జరగడానికి ముందు వారు మిమ్మల్ని పట్టుకుని హింసిస్తారు. నా నామం కోసం మిమ్మల్ని రాజుల ఎదుటికీ అధికారుల ఎదుటికీ తీసుకువెళ్ళి సమాజ మందిరాలకీ చెరసాలలకూ అప్పగిస్తారు. దీని వలన సాక్ష్యం ఇవ్వడానికి మీకు అవకాశం దొరుకుతుంది కనుక మేము ఏం జవాబులు చెప్పాలా అని ముందే ఆలోచించుకోకూడదని మీ మనసులో నిశ్చయం చేసుకోండి. మీ విరోధులు ఎదిరించలేని, కాదనలేని జ్ఞానాన్నీ నోటి మాటలనూ మీకిస్తాను. తల్లిదండ్రులూ అన్నదమ్ములూ బంధువులూ స్నేహితులే మిమ్మల్ని పట్టిస్తారు. వారు మీలో కొంతమందిని చంపిస్తారు. నా నామం కారణంగా అందరూ మిమ్మల్ని ద్వేషిస్తారు. కానీ మీ తల వెంట్రుకల్లో ఒక్కటి కూడా రాలదు. మీరు మీ సహనం వలన మీ ప్రాణాలను కాపాడుకుంటారు. యెరూషలేము వినాశనం. యెరూషలేమును సైన్యాలు ముట్టడించడం మీరు చూసినప్పుడు దాని నాశనం దగ్గర పడిందని తెలుసుకోండి. అప్పుడు యూదయలో ఉన్నవారు కొండలకు పారిపోవాలి. పట్టణంలో ఉన్నవారు బయటకు పోవాలి. గ్రామవాసులు దానిలో ప్రవేశించకూడదు. ఎందుకంటే అవి పగ తీర్చుకునే రోజులు. రాసి ఉన్నవన్నీ నెరవేరేలా ఆ రోజులు వస్తాయి. ఆ రోజుల్లో గర్భవతులకూ బాలింతలకూ ఎంతో యాతన కలుగుతుంది. దేశంలో చాలా దురవస్థ కలుగుతుంది. ఈ ప్రజల పైకి ఉగ్రత దిగి వస్తుంది. వారు కత్తిపాలై చనిపోతారు. శత్రువులు వారిని చెరపట్టి యూదులు కాని అన్యజనాల్లోకి తీసుకు వెళ్తారు. యూదేతర జాతులు తమ కాలాలు పూర్తి అయ్యే వరకూ యెరూషలేమును కాళ్ళ కింద తొక్కుతారు. మహా తేజస్సులో ప్రభువు రాక.
ఇంకా సూర్యచంద్ర నక్షత్రాల్లో సూచనలు కలుగుతాయి. సముద్రం, దాని అలల హోరు శబ్దానికి భూమి మీద ప్రజలు భయకంపితులై యాతన పడతారు. ఆకాశంలోని శక్తులు కదిలిపోతాయి. కాబట్టి లోకం పైకి రాబోయే వాటిని గురించిన భయం ప్రజలకి కలుగుతుంది. వారు గుండెలవిసిపోయి కూలిపోతారు. అప్పుడు మనుష్య కుమారుడు బల ప్రభావంతో గొప్ప యశస్సు కలిగి మేఘాలపై రావడం చూస్తారు. ఇవి జరగడం ఆరంభమైనప్పుడు ధైర్యం తెచ్చుకోండి, తలలు పైకెత్తి చూడండి, మీ విముక్తి దగ్గరవుతూ ఉంటుంది అన్నాడు. అంజూరు చెట్టు ఉపమానం. తరువాత ఆయన వారికి ఒక ఉపమానం చెప్పాడు. అంజూరు చెట్టునూ మిగిలిన అన్ని చెట్లనూ చూడండి. అవి చిగురించినప్పుడు వసంత ఋతువు వచ్చేసిందని మీరు తెలుసుకుంటారు కదా. అదే విధంగా ఈ సంగతులు జరుగుతున్నప్పుడు దేవుని రాజ్యం దగ్గరలో ఉందని తెలుసుకోండి. ఇవన్నీ జరిగే వరకూ ఈ జాతి అంతం కాదని మీకు కచ్చితంగా చెబుతున్నాను. ఆకాశమూ భూమీ అంతం అవుతాయి కానీ నా మాటలు ఎన్నటికీ అంతం కావు. ప్రభువు రాక హెచ్చరికలు. తినడం తాగడం వల్లా, మత్తుగా ఉండడం వల్లా, ఇహలోక చింతల వల్లా మీ హృదయాలు బరువెక్కి ఉండగా, ఆ రోజు ఒక వలలాగా ఆకస్మికంగా మీ మీదికి వచ్చి పడకుండా జాగ్రత్త పడండి. ఆ రోజు లోకంలో ఉన్న వారందరి పైకీ అకస్మాత్తుగా వస్తుంది. కాబట్టి జరగబోయే వీటన్నిటి నుండి తప్పించుకుని మనుష్య కుమారుడి ముందు నిలవడం కోసం శక్తి గలవారుగా ఉండడానికి ఎప్పుడూ ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండండి అని చెప్పాడు. ఆయన ప్రతిరోజూ పగలు దేవాలయంలో బోధిస్తూ రాత్రి ఒలీవ కొండపై గడిపేవాడు. ప్రజలంతా పొద్దున్నే దేవాలయంలో ఆయన ఉపదేశం వినడానికి వస్తూ ఉన్నారు. లూకా రాసిన సువార్త ఇరవై రెండవ అధ్యాయం. యేసును పట్టివ్వడానికి యూదా లాలూచీ. పొంగిన రొట్టెల పండగ అని పిలిచే పస్కా దగ్గర పడింది. ప్రధాన యాజకులు, ధర్మశాస్త్ర పండితులు యేసును ఎలా చంపించాలా అని ఆలోచిస్తున్నారు. అయితే వారు ప్రజలకి భయపడుతున్నారు. అప్పుడు పన్నెండు మంది శిష్యుల్లో ఒకడైన ఇస్కరియోతు యూదాలో సాతాను ప్రవేశించాడు. దాంతో యూదా వెళ్ళి ఆయనను ఎలా పట్టివ్వాలనే విషయమై ప్రధాన యాజకులతో అధికారులతో మాట్లాడాడు. దానికి వారు సంతోషించారు. అతనికి డబ్బివ్వడానికి అంగీకరించారు. అతడు దానికి అంగీకరించి జనసందోహం లేనప్పుడు ఆయనను వారికి అప్పగించడానికి అనువైన సమయం కోసం చూస్తున్నాడు. పస్కా ఏర్పాట్లు. పొంగని రొట్టెల పండగ సందర్భంగా పస్కా పశువును వధించాల్సిన రోజు వచ్చింది. యేసు పేతురు యోహానులతో, మీరు వెళ్ళి మనం భోజనం చేయడానికి పస్కాను సిద్ధం చేయండి అన్నాడు. వారు, మేము దాన్ని ఎక్కడ సిద్ధం చేయాలి అని అడిగారు.
ఆయన, మీరు ఊరిలో ప్రవేశిస్తున్నప్పుడు నీళ్ళ కుండ మోసుకుంటూ ఒక వ్యక్తి మీకు ఎదురు వస్తాడు. అతని వెనుకే అతని ఇంటి వరకూ వెళ్ళండి. మా గురువు, నేను నా శిష్యులతో కలిసి పస్కా భోజనం తినడానికి విశ్రాంతి గది ఎక్కడుంది అని అడుగుతున్నాడని ఆ ఇంటి యజమానితో చెప్పండి. అతడు అన్ని సదుపాయాలు ఉన్న ఒక పెద్ద మేడగది మీకు చూపిస్తాడు. అక్కడ సిద్ధం చేయండి అని వారితో చెప్పాడు. సరిగ్గా ఆయన తమతో చెప్పినట్టే అన్నీ వారికి జరిగాయి. దాంతో ఆయన చెప్పినట్టే వారు పస్కా భోజనం సిద్ధపరిచారు. చివరి పస్కా సమయం వచ్చినప్పుడు ఆయన, ఆయనతో కూడా అపొస్తలులు భోజనానికి కూర్చున్నారు. అప్పుడాయన, నేను హింస పొందక ముందు మీతో కలిసి ఈ పస్కా విందు ఆరగించాలని ఎంతో ఆశించాను. ఎందుకంటే అది దేవుని రాజ్యంలో నెరవేరే వరకూ మళ్ళీ దాన్ని తిననని మీతో చెబుతున్నాను. తరువాత ఆయన ఒక గిన్నె తీసుకుని కృతజ్ఞతలు చెప్పి, మీరు దీన్ని తీసుకుని పంచుకోండి. ఇక దేవుని రాజ్యం వచ్చే వరకూ నేను ద్రాక్షారసం తాగనని మీతో చెబుతున్నాను అన్నాడు. ప్రభురాత్రి భోజన సంస్కారం స్థాపన. ఆ తరువాత ఆయన ఒక రొట్టె తీసుకుని కృతజ్ఞతలు అర్పించి దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కోసం ధారాదత్తమైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకోడానికి దీన్ని చేయండి అని చెప్పాడు. అలాగే భోజనమైన తరువాత ఆయన ఆ పాత్రను తీసుకుని, ఈ పాత్ర మీ కోసం చిందే నా రక్తం ద్వారా వచ్చిన కొత్త నిబంధన. యేసు తనకు జరగనైయున్న ద్రోహం గురించి వెల్లడించడం. వినండి, నన్ను శత్రువులకు పట్టించేవాడు నాతో కూడా ఈ బల్ల దగ్గరే ఉన్నాడు. దేవుని నిర్ణయం ప్రకారం మనుష్య కుమారుడు వెళ్ళిపోతున్నాడు. కానీ ఆయనను పట్టిస్తున్న ఆ వ్యక్తికి మాత్రం యాతన తప్పదు అన్నాడు. ఇది చేయబోయేదెవరు అంటూ వారు తమలో తాము ప్రశ్నించుకోవడం మొదలుపెట్టారు. తమలో ఎవరు గొప్పవారని శిష్యుల మధ్య వాదం. తమలో ఎవరు గొప్ప అనే వివాదం వారిలో తలెత్తింది. అప్పుడు ఆయన వారితో ఇలా అన్నాడు, ఇతర ప్రజల రాజులు తమ ప్రజల మీద ప్రభుత్వం చేస్తారు. ప్రజల మీద అధికారం చెలాయించే వారు ధర్మదాతలు అని పిలిపించుకుంటారు. మీరు అలా ఉండకూడదు. మీలో ప్రముఖుడు తక్కువవాడుగా, నాయకుడుగా, సేవకుడిగా ఉండాలి. అసలు గొప్పవాడు అంటే ఎవరు? భోజనానికి కూర్చునేవాడా లేక సేవ చేసేవాడా? భోజనానికి కూర్చునేవాడే కదా. అయినా నేను మీ మధ్య సేవ చేసేవాడిలా ఉన్నాను. రానున్న రాజ్యంలో అపొస్తలుల స్థానం. నాకు కలిగిన విషమ పరీక్షలలో మీరే నాతో నిలిచి ఉన్నారు. నా తండ్రి నాకు రాజ్యాన్ని ప్రసాదించాడు. నా రాజ్యంలో నా భోజన బల్ల దగ్గర భోజనం చేసి సింహాసనాలపై కూర్చుని ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలకు మీరు తీర్పు తీర్చడానికి నేను కూడా మీకు రాజ్యాన్ని ప్రసాదిస్తున్నాను.
పేతురు చెప్పనున్న అబద్ధం. సీమోనూ, సీమోనూ, విను, సాతాను మిమ్మల్ని పట్టుకుని గోదుమల్లా జల్లించడానికి కోరుకున్నాడు. నీ విశ్వాసం విఫలం కాకుండా నేను నీ కోసం ప్రార్థించాను. నువ్వు మళ్ళీ దేవుని వైపు తిరిగిన తరువాత నీ సోదరులను సిద్ధపరచు. కానీ పేతురు, ప్రభూ, నీతో కూడా చెరసాలకు వెళ్ళడానికైనా మరణించడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను అని ఆయనతో అన్నాడు. అప్పుడు ఆయన, ఈ రోజు నేనెవరో తెలియదని నువ్వు మూడుసార్లు బొంకిన తరువాతనే కోడి కూస్తుందని నీకు చెబుతున్నాను అన్నాడు. వాటిల్లబోయే గడ్డు పరిస్థితి గురించి శిష్యులకు హెచ్చరికలు. ఇంకా ఆయన, నేను డబ్బు సంచీ చెప్పులూ లేకుండా మిమ్మల్ని పంపినప్పుడు మీకేమన్నా తక్కువయిందా అని అడిగినప్పుడు దానికి వారు, ఏమీ తక్కువ కాలేదు అన్నారు. ఆయన, కానీ ఇప్పుడు సంచీ జోలె ఉన్నవాడు వాటిని తీసుకు వెళ్ళాలి. కత్తి లేనివాడు తన పైబట్ట అమ్మి కత్తి కొనుక్కోవాలి. ఆయనను అక్రమాలు చేసే వారిలో ఒకడిగా ఎంచారు అని రాసి ఉన్న లేఖనం నా విషయంలో నెరవేరాలి. నన్ను గురించిన విషయాలన్నీ తప్పక నెరవేరుతాయని మీతో చెబుతున్నాను అన్నాడు. శిష్యులు, ప్రభూ, ఇక్కడ రెండు కత్తులున్నాయి అన్నారు. ఆయన, చాలు అన్నాడు. గేత్సేమనే వనంలో యేసు. భోజనం అయ్యాక ఆయన బయలుదేరి తన అలవాటు ప్రకారం ఒలీవ కొండకు వెళ్ళాడు. ఆయన శిష్యులు కూడా ఆయనతో వెళ్ళారు. వారు అక్కడికి చేరుకున్న తరువాత ఆయన వారితో, మీరు విషమ పరీక్షల్లో